Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సిగ్గుందా సిగ్గు లేదా పులివెందుల రాజీ రాజీ రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల రాజకీయం గత 40 ఏళ్ల నుంచి ఎవరి మధ్యలో జరుగుతుంది? వైఎస్ కుటుంబీకులు, తెలుగుదేశం, వీరి మధ్య పోరాటం జరుగుతుంది. వీరి మధ్య పోరాటం సలిపి, వీరి మధ్య పోరాటం చేసి, ముఖ్యంగా సతీష్ రెడ్డి విషయానికి వద్దాం. ఇప్పుడు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. దీనికి కారణం ఓ చిన్న చిల్లర రాజకీయం, చిన్న చిల్లర రాజకీయం. ఆయన మనోగతాన్ని దెబ్బతీశారు. ఎవరి మనోగతాన్ని? సతీష్ రెడ్డి మనోగతాన్ని దెబ్బతీశారు. ఏమయ్యింది? తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నాడు. ఒక చిన్న రాజకీయం, చిల్లర రాజకీయం, ఒక నేత అని ఆరోపణలు గతంలో ఉన్నాయి. సరే, సతీష్ రెడ్డి వైసీపీ తీర్థం పుచ్చుకున్నాడు. చంద్రబాబు నాయుడు మీద, అటు తర్వాత లోకేష్ మీద విరుచుకుపడుతూ ఉన్నాడు. జగన్ చెంతకు చేరాడు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. ఈ రాజకీయానికి సిగ్గుందా సిగ్గు లేదా? ఇది ప్రజలే ఆలోచన చేయాలి. అటు తర్వాత ముఖ్యంగా అధికార పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వంలో కూడా సిగ్గుందా సిగ్గులేదా రాజకీయం కొనసాగుతూ ఉంది. ఎందుకు అంటే కూటమి ప్రభుత్వం ఏదో చేస్తుంది, ఎక్కడో చేస్తుంది అనే ఉద్దేశంతో ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి అధికార పీఠం దక్కించారు. అధికార పీఠం తగ్గించినప్పటికీ పులివెందుల రాజకీయం ఏ విధంగా ఉండాలి? పులివెందుల రాజకీయం విషయానికి వస్తే పులివెందుల ఒక నేత, ఆయన 3 జిల్లాలకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ నేతను చేశారు, భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. సరే, ఈయన గెలిచాడు. ఎందుకు గెలిచాడు, ఎక్కడ గెలిచాడు అనే విషయానికి వస్తే రాయలసీమలో ఒక రాజకీయ మార్పు కోరుకునేందుకే, ఆ రాజకీయ మార్పు కోసమే జగన్ను కాదని, జగన్ వర్గాన్ని కాదని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డిని ఎన్నుకున్నారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. అటు తర్వాత ఒకవైపు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఏ హోదాలో పనిచేయాలి, ఎటువంటి హోదాలో పనిచేయాలి, అది పులివెందులకు సంబంధించిన రాజకీయ విషయంలో. సరే, అధిష్టానం భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డిని పొగుడుతూ ఉంది, చంద్రబాబు నాయుడు పొగుడుతూ ఉన్నాడు.
అటు తర్వాత లోకేష్ పొగుడుతూ ఉన్నాడు. ఇట్టా కొనసాగుతూ ఉంది రాజకీయం. అయితే పులివెందుల ఇన్ఛార్జిగా ఎవరిని కేటాయించారు? బీటెక్ రవిని, మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డిని పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జిగా కేటాయించారు. ఆయన్ను ముందుకు నడిపించి ఆయన ద్వారా రాజకీయం లబ్ధి పొందాలి అని ఒక పార్టీ కార్యాలయాన్ని కూడా పులివెందులలో ఏర్పాటు చేశారు. ఏదో భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, అటు తర్వాత బీటెక్ రవి ఇద్దరు కలిసి పోరాడి పులివెందుల రాజకీయాన్ని గట్టెక్కిస్తారు, జగన్కు కంగు తినిపిస్తారు అనే కోణంలో అధిష్టానం గ్రహించింది. కానీ దీన్ని ఏదో అంటారు, మధ్య మధ్య ఏదో వస్తే, మధ్య రాజకీయ ఆలోచనలు చేస్తే, మధ్య ఆ ఆదాయ సంపదలు చూస్తే ఈ సంపద తేడాలే ఇలా కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. ఒకరికొకరు కాంట్రాక్టర్ల విషయంలో పొసుగు లేదు. అటు తర్వాత అధికార పార్టీ అధికారుల బెదిరింపుల్లో ఒకరికొకరు పొసుగు లేదు. ఒక అధికారికేమో ఫోన్ చేస్తాడు, ఇంకొక అధికారికేమో చేయొద్దు అంటారు. ఈ విధమైన పరిస్థితి జిల్లాలో కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా పులివెందుల్లో ఇటీవల కాలంలో ఒక మహిళ ఆ అధికారి భయపడి కలెక్టర్ దృష్టికి, అటు తర్వాత సీఎం దృష్టికి ఈ విషయం పోతుంది అంటే ఇలా విషయం ఎంత దూరం వెళ్తుంది? సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడదాం. ఈ రాజకీయానికి సిగ్గుందా, సిగ్గు లేదా? ప్రజలు మిమ్మల్ని నమ్ముకున్నారు, కూటమి ప్రభుత్వానికి అధికార పార్టీ ఇచ్చారు. ఇద్దరు కౌన్సిలర్లు మిమ్మల్ని నమ్ముకొని, ఏది బీటెక్ రవిని నమ్ముకొని, అటు తర్వాత ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డిని నమ్ముకొని ఇద్దరు కౌన్సిలర్లు, పులివెందుల కౌన్సిలర్లు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు ఎవరికి సిగ్గుంది, ఎవరికి సిగ్గు లేదు? వీళ్ళు వీళ్ళు కొట్టుకోవడం, వీళ్ళు వీళ్ళు తేడాలు చూపడం, మధ్యలో వచ్చిన ఇద్దరు కౌన్సిలర్ల పరిస్థితి ఏంటి? ఇదేందన్నా, వీళ్ళు సెట్రైట్ కారా? వీళ్ళు సెట్రైట్ కాకుంటే మా పరిస్థితి ఏందన్నా? మధ్యలో వైసీపీ తరఫున ఉన్నటువంటి కౌన్సిలర్లం ఇద్దరము ఇక్కడికి వచ్చాం, ఇదేందన్నా పరిస్థితి అని వాళ్ళు సమాలోచనలో పడ్డారు. అంటే అసలు పులివెందుల రాజకీయం సతీష్ రెడ్డి కానుంచి అటు తర్వాత ఇప్పుడు వస్తూ ఉన్నటువంటి ఇద్దరు కౌన్సిలర్ల కానుంచి వీళ్ళకు సిగ్గుందా, లేక ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు నాయకులకు సిగ్గు లేదా? ఆలోచించాల్సింది ఎవరు? పులివెందుల ప్రజానికం. ఎంతోమందిని మండల నియోజకవర్గంలోని ఎంతో మందిని తెలుగుదేశం తీర్థం పుచ్చుకునేటట్టు చేశారు బీటెక్ రవి.
మండలాల వైజు, నియోజకవర్గాల వైపు పులివెందుల్లో కూడా కొన్ని వార్డుల్లో తెలుగుదేశం తీర్థం పుచ్చుకునేటట్లు ఇస్లాపురం కావచ్చు, అటు తర్వాత నగిరిగుట్ట కావచ్చు, రకరకాలు సీమాపురం మండలం కావచ్చు, తొండూరు మండలం కావచ్చు, వేంపల్లె మండలం కావచ్చు, విపరీతంగా పార్టీ కార్యాలయానికి పిలిపించుకొని తెలుగుదేశం తీర్థం పుచ్చుకునేటట్టు చేశారు వైసీపీ కార్యకర్తలను, నాయకులను. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించ చేయాలి. ఎవరికి సిగ్గుంది, ఎవరికి సిగ్గు లేదు? సిగ్గుందా, సిగ్గు లేదా ఈ నాయకులకు అనే చిన్న సారాంశమే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.